డస్ట్బిన్లో పోయకుండా బయట పోసారనుకో, వాడి మీద యాక్షన్ తీసుకుంటాం.
గింజలు ఆడే పెట్టేస్తారు, ఆవులు ఆడే పెట్టి. మీరు చెప్పకూడదు సార్, చెప్తున్నా నేను. కానీ వచ్చినప్పుడు చెప్పారు, మనం వచ్చినప్పుడు ప్రభుత్వం అది చేయిస్తామని.
ఏంటమ్మా
అది ఒక కాలువ సార్, అక్కడ బండి ఎక్కేదానికి పోయేదానికి సరిగ్గా.
ఇదే అర్థమవుతాయమ్మా. తిరిగితే ఎవరికైనా కూడా కష్టకాలు అర్థమవుతాయి. ఆయన ఏదో సంవత్సరానికి ఒక రోజు వచ్చి కూర్చొని ప్రెస్ మీట్ పెట్టిపోయేది కాదు. రా ప్రజల్లోకి రా, ప్రజల్లోకి ఎందుకు వద్దన్నా నిన్ను, నువ్వు చేయలేవు చాలా మంది చెప్పి వద్దన్నారు, నన్ను గెలిపించారు. అందుకని నేను అందుబాటులో ఉండి ప్రతి వార్డు తిరుగుతూ వాళ్ళ కష్టకాల్లో పాలు పంచుకుంటూ పనిచేస్తున్నాను.
ఆరోపించారు.
ఎక్కడో ప్రూవ్ చేయమని చెప్పు, నేను ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేస్తాను ఛాలెంజ్గా. ఊరికే ఏదో గట్టు మీద కూర్చొని ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వచ్చి అబండాలు వేసేది కాదు. ఎక్కడో రమ్మను వేదిక మీదకి ఛాలెంజ్ చేస్తా. నేను ఎక్కడైనా పొరపాటు చేసి ఉంటే నేను సమాధానం చెప్తా. పొలాలు ఆక్రమణ కూడా ఎవరు చేస్తారో కూడా తెలుసు. మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాం. ఎవరైతే ప్రభుత్వ స్థలాలు ఆక్రమిస్తారో గట్టి చర్యలు తీసుకుంటాం వాడి మీద. మీకు తెలుసో తెలీదు, నెల్లూరులో ఆయన ఇచ్చినటువంటి ఒక మహిళ మీద ఏం మాట్లాడారో ప్రసన్న కుమార్ రెడ్డి, దాన్ని బట్టి ఇక్కడికి ప్రెస్ మీట్ పెట్టడానికి వచ్చాడు. అంతేగాని వెంకటగిరి ప్రజలు చూసేదానికి, ఇక్కడ స్థితిగతులు చూసేదానికి ఇంకో దానికి కాదు. వ్యతిరేకంగా అవమానించడం మన సంస్కృతి. ముందు మహిళలను గౌరవిస్తాం, అది కూడా మర్చిపోయారు ఆ ప్రభుత్వం, ఆ ప్రభుత్వం ఉండే పాలకులు.